Hi friends, ఎలా ఉన్నారు? ఈరోజు చంటక్క కబుర్లో మా పుష్ప ఉందన్నమాట. మనకు ఒక కొత్త వెరైటీ వంటకం చేసి చూపించడానికి. అయితే ఏదో చెప్పింది కానీ ఆ పేరు మాత్రం నాకైతే నోరు తిరగట్ల. రైలు ప్రసాదం అని చెప్పినట్టు గుర్తుంది నాకు. ఏంటో తన మాటలతోనే తెలుసుకుందాం అనమాట. పుష్ప వంటింట్లోకి వెళ్ళిపోదామా? వచ్చేసేయండి. హాయ్ పుష్ప,
హాయ్ చంటక్క,
ఎలా ఉన్నావు?
బాగున్నాము. బాగున్నారా మీరు?
చాలా.
ఇంకా చాలా రోజులైంది కలుసుకోక.
మరి నువ్వెంత అమెరికా వెళ్ళిపోతావు, అందుకనే లేటు. అంతకుముందు కూడా ప్రేమ్ నగర్ పూరి, పాలకోవానా, ఇంకోటి కూడా ఏదో వెరైటీ,
ఉమ్, ఉమ్. అది అది స్నాక్స్.
చాలా వెరైటీలు ఉన్నాయండి తన దగ్గర. అమెరికా వెళ్ళిపోయింది కాబట్టి ఇన్ని రోజుల నుంచి నేను మళ్ళీ కొత్త రకం చూపించలేకపోయాను. ఇప్పుడు ఏం చేస్తున్నావు మా కోసం?
rail palaram చేస్తున్నాను.
రైలు పలహారం అంటే రైల్లో వెళ్తే తినే పలహారం అనా?
ఆ.
రాత్రి నిద్ర లేదు, పగలు తిండి లేదు, భయంకరంగా ఉంది నాన్న.
ఏమోనండి, అట్లా పెట్టారు దాని పేరు rail palaram అని.
అంతేనా? ఓకే, అయితే దానికి ఏమేం కావాలి ఏంటో చూద్దామా?
ఆ, చూద్దాం రండి.
ఓకే,
ఇగో బియ్య పిండి ఒక గ్లాసు,
బియ్యపిండి, ఇదేంటి?
శనగపప్పు పెసరపప్పు నానబెట్టింది,
ఓకే
సాల్ట్ తగినంత, ఆనియను, కారము, కొబ్బరి, పచ్చి కొబ్బరి, పోపు దినుసులు, కరివేపాకు, ఆయిలు, మినపప్పు, ఇవన్నీ చూద్దాం.
ఓకే, ఎలా చేయాలో చూద్దామా?
ఒక గ్లాసుకు ఒక గ్లాసు వాటర్ తీసుకోవాలి.
ఇది వరిపిండి. ఓకే, ఇప్పుడైతే నీళ్ళు వేడి చేస్తున్నాం.
వేడి చేస్తున్నా, వెలిగించిన, వేడి చేస్తున్నా. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి.
మన రుచికి తగ్గట్టు.
రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. నీళ్ళు వేడైనాక కొంచెం ఆయిల్ వేసుకుందాం,
ఓ, దానికి అంటకుండా ఉండటానికా?
అంటుకోకుండా.
ఓకే, అయితే ఇది ఈ గ్లాస్తో మనం వరిపిండి తీసుకుంటే దీంతో 2 గ్లాసులు.
ఒకటే గ్లాసు వాటర్, ఒకటికి ఒకటి.
ఓహో, ఒకటికి ఒకటి. ఓకే ఓకే, అయితే ఇది మరిగినాక.
పిండి పోసేయాలి.
ఓకే, మరుగుతున్నాయిగా నీళ్ళు.
నీళ్ళు మరుగుతున్నాయి. మరుగుతున్న వాటి నీళ్ళల్లో పిండి పోసుకుందాం.
ఓ, ముందే కొలిసి పెట్టించుకున్నావు.
కొలిసి పెట్టుకుంటాం.
సిమ్లో పెట్టేసుకోవాలి.
సిమ్ములో పెట్టి ఒక 2 నిమిషాలు మూత పెట్టి కలపొద్దు, ఇట్లే ఉడకబెట్టాలి.
ఓహో, అంతే, మొత్తం కలపక్కర్లా. ఆహా, ఓహో, అట్లా పెట్టాలి. 2 నిమిషాలు ఉండాలా?
2 ఉండాలి, 5 నిమిషాలు ఉండాలి.
5 నిమిషాలు.
ఉండాలి. 5 నిమిషాలు అయిందండి. మూత తీసేద్దాము. తీసి మనం ఈ పిండిని ఇలా కలుపుకుందాము.
కలుపుకున్నామండి.
అయిపోయిందా? ఇక అంతేనా?
పొయ్యి ఆఫ్ చేసుకుందాము. ఆఫ్ చేసుకొని మనం కొంచెం చల్లారినాక
అవి ఉండల్లా చేయాలా?
ఉండల్లాగా చేసుకోవాలి.
ఓకే, తీసేస్తున్నారా వేరే గిన్నెలోకి?
తీసేసి ముద్ద చేసుకోవాలండి. ఇలా ముద్ద చేసుకొని ఇట్లా ఇలా అనుకొని ఇట్లా ఇట్లా చేసుకొని ఆయిల్ పెట్టుకుంటూ
సార్ ఏంటి సార్ అది?
రౌండ్గా చిన్నగా బాల్స్ చేసుకోవాలి. ఇట్లా ఇలా ఇలా చేసుకోవాలండి.
ఓ, అంత చిన్నగానా? సగ్గు బియ్యం లాగా ఉంది.
అవును, అంతే ఉంటాయండి.
బా, ఎంత ఫాస్ట్గా చేస్తున్నావు అసలు.
అన్నీ ఇలా చేసేసాము.
పుష్ప, అవన్నీ చేసుకున్నావు కదా దాన్ని అయితే నువ్వు ముందే చేసి ఉంచుకున్నావు.
ఇవన్నీ చేసేసిన
ఓకే, అవి చూపించడానికి అది చేసావు.
కొన్ని చేసేసిన మనం
ఇప్పుడు ముందే ఉడకబెట్టుకున్నావు కదా కుక్కర్లో, అంటే ఏది కరెంట్ కుక్కర్లోనే?
ఎందులో అయినా పెట్టుకోవచ్చు. మనకు కరెంటు కుక్కర్లో పెట్టుకోవచ్చు, మామూలుగా గిన్నెల నీళ్ళు పోసి జల్లెడలా పెట్టి పెట్టుకోవచ్చు, ఇడ్లీ పాత్రలో పెట్టుకోవచ్చు, ఎట్లనన్నా చేయొచ్చు.
ఇడ్లీ పాత్ర. ఓకే ఓకే. అంటే దీనికి ఇంకేం అంటే నూనె రాసి ఏమన్నా పెడతావా డైరెక్ట్గా?
ఏం అవసరం లేదు నూనె. డైరెక్ట్ మనం చేతికి నూనె రాసుకుని చేస్తాం కదా, అంతే.
దానిలో నీళ్లు పోయటం
నీళ్ళు పోయాలి కిందికి, లేకుంటే స్టీమ్ ఎట్లా వస్తుంది మనకి? ఇగో నీళ్ళు,
అది అది కదా ముందు మనం. ఓహో, ఇట్లా నీళ్లు పోసి జల్లెడ లాంటి దానిలో పెట్టావు.
నీళ్ళు పోసి ఇట్లా పెట్టి మంచిగా పోకుండా మనము మంచిగా మూత పెట్టుకోవాలి. ఇలా ఇట్లా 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 దీనికి సరిపడ్డట్టు మనకి ఏ మూత సెట్ అయినప్పుడు అది పెట్టుకోవాలి,
ఓకే ఓకే. మరి అది ఉడకటం?
తెలుస్తుంది మనకు. ఒక 10 minutes ఉంచి తీసేసుకోవాలి, సరిపోతుంది.
ఓకే ఓకే, సరే సరే. అయితే ఇప్పుడు ఏం చేయాలో చూద్దామా?
అయిపోయినాయి. ఇవి ఉడికినాయి, ఉడికినాయి,
ఉడికిన వాటిని అసలు అచ్చం చూడండి, సగ్గుబియ్యం ఉన్నట్టు అసలు ఎట్లా ఉందో.
ఉడికేసినాయి ఇవి. దీన్ని మనము తిరగమాత చేసేసుకుందాం.
చూడండి, సగ్గుబియ్యం ఉన్నట్టే ఉంది. టేస్ట్ చూస్తాను నేను. ఇది ఉప్పు బాగా సరిపోయింది, మంచిగా
మంచిగా అంటుకోనుకుంటా పెట్టుకుంటాం అనుకో బాగుంటుంది.
ఉంది.
నాన్ స్టిక్లో చేసినాం అనుకో.
ఓకే.
ఇట్లా వెలిగిస్తున్నాను ఇప్పుడు పొయ్యిని వెలిగించి.
ఇదేంటి అమెరికాదా?
అమెరికాదండి.
భలే వేశార్రా ప్లాను.
ఆయిల్ పడుతుంది, మంచిగానే పడుతుంది.
ఎక్కువ నూనె పట్టుద్దా?
ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేడైతే స్పెషల్ అండి చిలక ముక్కిత్తులని.
ఏంటి ఏంటి?
చిలక ముక్కిత్తులు.
చిలక ముక్కు ఏయినా కొంచెం పెట్టి చూద్దాం చేతులు.
చిలక ముక్కులు. చూడు చూడు, ఇవి బాగు.
అంటే చిలక ముక్కులాగా ఉందా ఇది?
ఏదో ఏందో అంటారు అది అంతే.
ఆహా.
మాకు వరంగల్ బాగా పండుతాయండి. కొంచెం అవి వేసుకున్నాము, జీలకర్ర వేసుకున్నాము, కొంచెము పోపులకు మినపప్పు వేసుకుంటున్నాము.
ఆహా. ఆ. ఉమ్. ఉమ్.
వేసుకున్నాక కొంచెం రెడ్ కావాలండి. కొంచెం రెడ్ అయినాక
నేను అయ్యి ఆవాలనుకున్నా, చిలక ముక్కు.
చిలక ఇత్తులని మాకు దొరుకుతాయి వరంగల్, బాగా పండుతాయి.
ఆహా. కరివేపాకు.
ఇప్పుడు పప్పును గ్రైండ్ చేసుకున్నాను,
ఓ, ఇందాక శనగపప్పు అవి చూపించావు, దాన్ని మిక్సీ చేసావు.
మిక్సీ చేశాను.
ఓకే, ఇది ఎంతసేపు నానాలి?
4 అవర్స్ నానాలండి.
ఓ, శనగపప్పు పెసరపప్పు 4 గంటల ముందే నానబెట్టుకోవాలి.
4 గంటలు నానాలి, నానితే బాగుంటుంది అన్నట్టు.
రెండు కలిపేనా నానబెట్టేది?
ఆ రెండు కలిపే నానబెట్టాను.
ఓ, ఇప్పుడు వేయాలా ఉల్లిపాయ?
అవును, అప్పుడే వేసేది కూడా మర్చిపోయా.
ఆహాహాహా. ఓ, దీనికంటే ముందే ఉల్లిపాయ వేస్తాము.
ఉల్లిపాయ వేయాలి కానీ
అదేలే, పర్వాలేదు.
మంచివి బాగా ఫ్రై కావాలండి.
మూత పెట్టేయాలా?
మూత పెట్టాలి, లోపల మంచిగా ఉడికిపోతుంది అన్నట్టు. అది
ఓకే, ఇది ఎన్ని నిమిషాలు?
గంట ఒకసారి ఒక 5 నిమిషాలు తీసుకుంటూ పెట్టాలి అంతే.
ఒక 5 నిమిషాలు చాలు,
కాదు, ఇంకా పడుతుంది, ఎక్కువనే పడుతుంది. ఇట్లా అనాలి, మంచిగా వస్తుంది.
అయిపోయింది ఇక. కానీ 5 నిమిషాలు పైనే పట్టింది కదా.
పడుతుంది.
మరి రైలు పలహారానికి ఫస్ట్ కొలతలు మళ్ళీ ఒక్కసారి చెప్ప. బియ్యపిండి ఒకటికి ఒకటి నీళ్ళు చెప్పావు కదా, మళ్ళీ నువ్వు నాకు శనగపప్పు పెసరపప్పు పెట్టావు కదా, అవన్నీ కావాలి?
నీళ్ళు చెప్పి ఒక గ్లాసు బియ్య పిండి వేసుకుంటే హాఫ్ గ్లాసు కొంచెం తక్కువ పెసరపప్పు శనగపప్పు కలిపి నానబెట్టుకోవాలి 4 అవర్స్.
ఓ, రెండు కలిపి హాఫ్ అంతే, రెండు కలిపి అర గ్లాసు, రెండు కలిపి అర గ్లాసు.
అంతే, రెండు కలిపి అర గ్లాసు.
ఏది ఎవరికి ఎక్కువ ఇష్టమైతే అది వేసుకోవచ్చా?
ఇష్టం.
ఓకే, దాన్ని మాత్రం మీకు ముందే 4 గంటల ముందే నానబెట్టుకున్నా.
నానబెట్టుకోవాలి.
ఓకే, ఇప్పుడు ఏం చేస్తున్నావు?
ఇప్పుడు ఈ బాల్స్ వేసేస్తున్నాను.
ఓకే,
కొబ్బరి కూడా పచ్చి కొబ్బరి అండి, మిక్సీ చేసుకున్నా వేసేస్తున్నా.
ఓకే. దీనికి ఏం కొలత అక్కర్లా.
ఏం అవసరం లేదు.
ఓకే,
ఇంకో కారము, కారం తగినంత.
మనం ఎంత తినాలనుకున్నామో అంత.
అంతే.
అంటే ఇందాక అందులో వేసుకున్నాం కాబట్టి అదే ఇప్పుడు ఈ శనగపప్పు కొబ్బరికి ఎంత కావాలో చూసుకొని వేసుకోవాలి.
అది వేసుకున్నా కానీ మళ్ళీ మంచిగానే పడుతుంది ఇందులో కూడా. చూసుకొని వేసుకోవాలి.
ఇది కూడా ఏమన్నా మళ్ళీ ఎక్కువసేపు వేగాల?
మంచిగానే వేడి కావాలి అన్నీ కలిపి.
ఓకే, ఇది ఒక 5 నిమిషాల.
5 నిమిషాలు సరిపోతుంది.
అంటే ఇప్పుడు మూత పెడతావా?
పెడితేనే తొందరగా వేడి మంచిగా అవుతుంది.
ఓకే, అయిపోయిందిగా పుష్ప.
అయిపోయిందండి. కొత్తిమీర వేసుకొని కట్ చేసి సన్నగా కడిగి కట్ చేసుకుందాం. రెడీ అయిపోయింది. బౌల్లోకి తీసుకున్న రెడీ అయిపోయింది. టేస్ట్ చూడండి ఒకసారి.
ఓకే, ఇక్కడ నుంచి తీసుకెళ్ళు.
rail palaram రెడీ అయిపోయింది. అందరూ టేస్ట్ చేద్దాం, టేస్ట్ చేద్దాం.
ఓకే,
బాగుందా?
అంతకుముందు చేసి పెట్టావు చూడు, దానికంటే కూడా ఇది వీడియో కనేసరికి ఏమో ఇంకా బాగుందన్నమాట.
వావ్, బాగొచ్చింది.
అంతకుముందు చేసిందండి, మాట మాట్లాడితే పరిగెత్తుతుందండి, అవతల వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు.
ఏ కాదు, ఇది స్పూన్ తెస్తాను.
అదే అంటే అంతకుముందు చేసిన దానికంటే కూడా చాలా చాలా బాగుంది అసలు.
Thank you.
అలా ఆ రోజు నేనేమడిగాను, సగ్గుబియ్యం. అసలు వాళ్ళు కూడా చూస్తే సగ్గుబియ్యంతో చేశారు.
సగ్గు బియ్యమే అంటారు ఎవరు చూసినా అది.
అదే అసలు దీనికి ఎలా పేరు వచ్చిందో ఏంటో మీకు తెలిస్తే కామెంట్ అయితే చేయండి. అంతే కదా, మీకు మీ అమ్మగారు వాళ్ళు నేర్పించారు, మీరు చేస్తున్నారు, మీరు మాకు తినిపించారు కాబట్టి మీకు చూపిస్తున్నాను అనమాట.
అవును అంతే. మేము చేస్తున్నాం అంతే.
Thanks Pushpa. ఈ వీడియో నచ్చినట్టుగైతే
లైక్ కొట్టండి.
ఇంకా బాగా నచ్చితే షేర్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అంతేనా?
అంతే.
మా పుష్పకు మాత్రం మంచి కామెంట్ ఇవ్వండి, మంచి మంచి వెరైటీలు చేసి పెట్టుద్ది అనమాట.
ఓ
ఓకేనా? Thank you Pushpa, bye bye.
thank you. Bye bye.